ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మకామే ఇబ్రాహీం వైపుకు వెళుతూ ఏ ఆయతు పఠించారు?
5, 4, 3, 2, 1.
సూరే బక్రాలోని 125వ ఆయత్ వత్తఖిజు మిన్ మఖామి ఇబ్రాహీమ ముసల్లా పఠించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మకామే ఇబ్రాహీం వద్ద ఏమని సంకల్పం చేసుకున్నారు?
5, 4, 3, 2, 1.
రెండు రకాతుల నమాజు చేయాలని. ముహ్రీం హజ్రే అస్వద్ను ఎనిమిదోసారి చుమ్మించిన తరువాత మకామే ఇబ్రాహీం వద్ద రెండు రకాతులు నమాజు చేయడం తప్పనిసరి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నమాజు ఎక్కడ చేశారు?
5, 4, 3, 2, 1.
మకామే ఇబ్రాహీం దగ్గర కాబా గృహానికి మకామే ఇబ్రాహీంకు మధ్య ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ స్థితిలో నమాజు చేశారు?
5, 4, 3, 2, 1.
ఇజ్తిబా స్థితిలో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నమాజులో ఏ ఏ సూరాలను పఠించారు?
5, 4, 3, 2, 1.
మొదటి రకాతులో ఫాతిహా సూరా, తర్వాత సూరే ఫిరోన్, రెండో రకాతులో Surah ikhlas.